ఎండాకాలం వచ్చేస్తుంది, మన నేను అధికారం ఉన్నాను, వార్డు మెంబర్గా ఉంటూ నేను కూడా అడుగుతూనే ఉన్నాను, నాకు పట్టించుకోవట్లేదు అంటే మిగతా వాళ్ళు కూడా పట్టించుకోరు.
అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా Koyyuru మండలం అంతాడ పంచాయతీకి చెందిన పారకెలు గ్రామంలో గత 10 సంవత్సరాల క్రితం విద్యుత్ లైన్ ఇవ్వడం జరిగింది. ఇలా కాలం గడిచే కొద్దీ కరెంటు స్తంభాలు పూర్తిగా తుప్పుపట్టాయి అని, ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక్కో స్తంభం రంధ్రాలు పడడం జరిగింది అని, 3 వీధుల్లో కూడా ఇదే విధంగా రంధ్రాలు పడడం వల్ల ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నామంటున్న పారకేలు గ్రామస్తులు. ఇటీవల వార్డు మెంబర్ సీదారి రామారావు మీడియాతో మాట్లాడుతూ, నేను ఈ విషయాన్ని పలుమార్లు లైన్మెన్కి చెప్పడం జరిగింది అని, ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదని ఆయన అన్నారు. ప్రాణ నష్టం జరిగితే ఎవరు బాధ్యులు అని ఈ విషయంపై అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని రామారావు అన్నారు. జన్ మన్ కార్యక్రమం ద్వారా ఆయన మా పీవీటీజీ గ్రామంలో కొత్త స్తంభాలు ఏర్పాటు చేయండి అని అడిగాం, కానీ స్పందించడం లేదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి సమస్యను ఐటీడీఏ పీఓ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
రామారావు అండి, పార్కెల్ గ్రామము, అంతడ పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము 2024న కంప్లైంట్ ఇచ్చాము. అప్పుడు కూడా లైన్మెన్ పట్టించుకోవట్లేదు. మరి 2025న జనవరిన మళ్ళీ కంప్లైంట్ ఇస్తున్నాం. మరి ఈసారికైనా దయచేసి లైన్మెన్ మాకు స్తంభాలు ఇంపార్టెంట్గా మరి దించాలని మనం చేస్తున్నాము. ఏ అధికారికి మాట్లాడినా ఎవరికి చెప్పినా కూడా మాకు ఏ అధికారి కూడా మాకు స్పందించట్లేదు. మరి ఈసారికైనా మాకు దయచేసి వీధి స్తంభాలు దయచేసి మాకు విప్పించాలని మనం చేస్తున్నాము. అలాగే ఈ రెండోసారి మళ్ళీ కంప్లైంట్ ఇస్తున్నాము. దయచేసి మాకు ఇవ్వకపోతే మరి కలెక్టర్ దగ్గర కూడా మేము వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలని మనం చేస్తున్నాము. ఈసారికి మేము ఎన్నోసార్లు లైన్ మ్యాన్ వచ్చినప్పుడు కూడా మాకు స్తంభాలు కావాలి, వీధి స్తంభాలు కన్నాలు అయిపోయి అనేసి కూడా చెప్పాము. సరే విప్పిస్తామనేసి అన్నారు ఈశ్వరరావు గారు కూడా, నాయుడు గారు కూడా. మరి ఈశ్వరరావు నర్సీపట్నం ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఆ తర్వాత నాయుడు ఇస్తాడులే అనేసి చెప్పేసి పోయారు. నాయుడుకి ఎంత మేము కోరుకున్నా కూడా మాకు స్తంభాలు మటు విప్పించకుండా అలాగున్నాడు. మేము ఎంత ఎలాంటి వారు ఉన్నామో ఆడికి తెలుసు. మరి ఏమి అడగరు, ఏమి చేయలేరు అని అనుకుంటున్నాడు లైన్ మ్యాన్. దయచేసి ఈసారి అని మాకు ఇంపార్టెంట్గా మరి స్తంభాలు అనే ఆ ముర్లవారి వీధి, వెలుసులవారి వీధి, మా పెద్ద వీధి అనేక స్తంభాలు పోయినా మరి ఈసారి కానీ మాకు స్తంభాలు ఈ నెలలోపు మాకు దయచేసి మాకు దించాలని మనం చేస్తున్నాం. ఎండాకాలం వచ్చేస్తున్నాయి. మరి స్తంభాలు మరి గొడ్లు గుద్దిన మనుషులు తోసినా కూడా మరి స్తంభాలు మట్టుకు పడిపోవడానికి సిద్ధంగానే ఉన్నాయి. మేమేమి చేయలేము, మరి ఎవరు కూడా ఏం చేయలేరు. కరెంటు ఒకనప్పుడు మనుషులు ఉన్నప్పుడు రాలిపోయి పడిపోయినా మరి చాలా ప్రమాదకరమైన స్తంభాలు కరెంటు అయితే ఆ సమస్య కాదు. దయచేసి మాకు స్తంభాలు కావాలనేసి మనం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మాకు స్తంభాలు కావాలనేసి ఎప్పుడో నుంచి చెప్తూనే ఉన్నారు. నేను అధికారం ఉన్నాను, వార్డు మెంబర్గా ఉంటూ నేను కూడా అడుగుతూనే ఉన్నాను. నాకు పట్టించుకోవట్లేదంటే మిగతా వాళ్ళు కూడా పట్టించుకోరు. మరి దయచేసి ఈసారి కన్నా మాకు లైన్ మెయిన్ ముందుకు వచ్చి మా ఊరి చూసి స్తంభాలు చూసి ప్రతి ఒక్క స్తంభాలు చూసి మాకు మరి ఎన్ని స్తంభాలు పోయి ఎన్ని స్తంభాలు ఉన్నాయనేది దయచేసి కనుక్కొని మాకు విప్పిస్తారని మనం చేస్తున్నాము. ఈసారికి ఇప్పుడు ఒక 10 స్తంభాలు పోయినట్టే అండి.
ఎన్ని స్తంభాలు పోయి ఉంటాయి మొత్తం?
ఇప్పుడు వాళ్ళ 2 వీధులు, మన పెద్ద వీధి కూడా ఈ వీధి స్తంభాలు మటుకు పోయినాయి, ఆ రోడ్డు స్తంభాలు మటుకు ఉన్నాయి. మేము చూస్తూనే ఉన్నాము. ప్రతిసారి అమ్మ 2-3 సార్లు దాటే అడుగున్నాను నేను.
లైన్ మ్యాన్కి మీరు ఎన్నిసార్లు అడిగి ఉంటారు స్తంభాలు పోయి అని చెప్పి?
అప్పుడు 2024న కంప్లీట్ ఇచ్చాము. అప్పుడు కూడా ఇస్తామని చెప్పి ఇప్పుడు వరకు ఇవ్వలేదు. ఈసారి కన్నా మాకు ఈ 2025న మరి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే
ఈ జన్మన్ కార్యక్రమంలో మీరైనా స్తంభాలు కావాలని అడిగారా పీవీటీజీ కోట నుండి?
అప్పుడు కూడా అడిగామండి, సర్పంచ్ కూడా చెప్పాము. సరే ఇస్తారులే అనేసి సర్పంచ్ కూడా చెప్పారు. అతను కూడా అడిగితేనే ఉంటాడు, లైన్ మ్యాన్కి ఏది కావాలంటే అది రైతులకు ఇవ్వాలనేసి చెప్తూనే ఉంటాడు అతను కూడా. మరి ఈ అధికారు కూడా మరి రైతులకు చేయడానికే కదా సిద్ధంగా ఉంటారు. మరి వాళ్ళ కోసం కాదు, రైతులు ఉంటేనే మరి రాజు ఉంటేనే రైతు. కాబట్టి మాకు దయచేసి మా పేదవాళ్ళు మరి ముందుకు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారు. మేము వార్డు నెంబర్ ఉంటూ ఈ 5 సంవత్సరం పరిపాలన చేస్తూనే ఉన్నాను. నేను కళ్ళారు చూస్తూనే ఉన్నాను. మరి బొక్కలైపోయి కన్నాలైపోయి ఇప్పటి వరకు పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎండాకాలం వచ్చేస్తుంది, గొడ్లు తోసినా కూడా మరి ఎటు పడిపోతే మాకు తెలియదు. చాలా కరెంట్ అయితే మరి ఎవరికైనా భయమే. మరి ఈసారికైనా దయచేసి మాకు స్తంభాలు విప్పిస్తారని మనం చేస్తున్నాను.
మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక్కసారైనా లైన్ మ్యాన్ కానీ సంబంధిత అధికారులు కానీ ఎవరైనా వచ్చినట్టు సమాచారం ఉందా?
లేదండి, ఎవరు రాలేదు. ఎంత కంప్లైంట్ ఇచ్చినా ఎంత చెప్పినా ఇస్తామనేసి చెప్పుకుంటూ పోవడం తప్ప ఇంకా ఇచ్చేది లేదు. ఏది అవసరమైనా నేను అడిగితేనే ఉంటాను. కానీ నాకే పట్టించుకోవట్లేదంటే మిగతా వాళ్ళకి మరీ పట్టించుకోరండి.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.